నమస్కారం. రేపు ఆదివారం ఉదయం పది గంటలకి గోరంట్ల గ్రామంలో ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో medical camp, mega medical camp జరగబడును. దానికి పెద్ద ఎత్తున డాక్టర్స్ బృందం అందరూ కూడా ప్రైమ్ హాస్పిటల్ నుంచి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ గారు, ముఖ్యంగా డాక్టర్ తేజస్విని ఎండిడిఎం కార్డియాలజీ, అలానే డాక్టర్ అన్వేష్ కుమార్ ఎండి జనరల్ మెడిసిన్, అలానే ఇక్కడ ఉన్నటువంటి గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు వడ్డీ వెంకటేశ్వర గారు, పల్మనాలజిస్టు కాసుల సాయి రాజశేఖరు, అలానే గైనకాలజిస్టు, అలానే యూరాలజిస్ట్ గారు అందరూ కూడా, సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ కూడా రేపు గోరంట్ల గ్రామంలో ప్రజలందరికీ కూడా అందుబాటులో, ప్రజలకి ఈ రోజున అనేక రకాల వ్యాధులతోటి గురైపోయి మరి చాలామంది కూడా కార్పొరేట్ ఈ వైద్యాన్ని అందుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నారు. కనీసం మరి వైద్యం కోసం వస్తే వాళ్ళకి ఓపీ ఛార్జే దాదాపుగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు చూస్తే వెయ్యి రూపాయలు అవుతుంది. కానీ వారికి మేము వాళ్ళు డయాగ్నోస్ చేసి వారికి అందుబాటులో పల్లెల్లోకి వచ్చి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మా ప్రైమ్ హాస్పిటల్ డాక్టర్ల బృందం అందరూ కూడా మనం ఆదివారం ఆదివారం పూర్ పీపుల్కి సర్వీస్ ఇద్దామని చెప్పేసి ఒక నిశ్చయంతో ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో అందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి దాదాపుగా మరి ఈ కార్యక్రమంలో ఒక డయాగ్నోస్ చేయటమే కాదు, ప్లస్ దానితో సంబంధించి మందులు కూడా ఉచితంగా ఇవ్వబడును, అలానే ల్యాబ్ టెస్టులు కూడా ఫ్రీగా చేయబడును, అలానే ఈసీజీ కూడా అన్ని రకాల ఈసీజీ సంబంధించినటువంటి విషయం కానీ ఇంకొక ఏదైనా ల్యాబ్ టెస్టులు కూడా ఏదైనా ఉన్నా కానీ అక్కడ అందుబాటులో ఉన్నాయి అక్కడ చేయటం కూడా చేసి ఏదైనా ఉన్నా కానీ రెఫరల్గా ఇక్కడ హాస్పిటల్ కూడా కొంత మరి వారికి సర్వీస్ ఇచ్చి వారికి ఎంతో కొంత డిస్కౌంట్తో కూడా చేద్దామని చెప్పేసి ఒక ఉద్దేశంతో రేపు జరగబోయే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా గోరంట్ల పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, అది ప్లేస్ వచ్చే వాళ్ళకే గోరంట్లలో నుంచి గోరంట్ల సెంటర్లో రామాలయం పీసీ సెంటర్ నందు జరుగును. దానికి ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్న పేద వర్గాల వారు అట్లానే ఏదెవరైనా కానీ వినియోగించుకోవచ్చు అని చెప్పేసి ఇటువంటి సేవా కార్యక్రమంలో మా డాక్టర్లు కూడా ముందుకు వచ్చేసి పేదలకు సర్వీస్ చేద్దామని చెప్పేసి రావటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. వీళ్ళకి కూడా నేను అభినందిస్తున్నా అని చెప్పేసి తెలియజేస్తున్నాను.